Hello guys, Netra ఛానల్కు స్వాగతం. వంట ఉడకది, కడుపు నిండది. ఆకలయ్యే వానికి కడుపు నిండేది పెడితేనే కదా నిండేది అనేది. వానికి ఆకలి అవుతూనే ఉంటుంది, పొయ్యి మీద ఉడుకుతూనే ఉంటుంది. ఈ విధంగా ఉన్నది కాంగ్రెస్ పాలన. మొన్న పదిహేడో తారీఖు నాడు మీటింగు పెట్టి మంత్రి పొంగులేటి శ్రీనివాసు రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు ఇస్తాము, త్వరలోనే మళ్ళీ prajapalana లో భాగంగా దరఖాస్తులు స్వీకరిస్తాము, ఎన్నిసార్లు ఇలా చెప్తారు. మళ్ళీ ఇరవై తారీఖు నాడు అసెంబ్లీ కేబినెట్ మీటింగ్లో మీటింగ్లో మేము చెప్తాము ఇతర రాష్ట్రాలలో ఏ విధంగా ఇస్తున్నారు అని కంపేర్ చేస్తున్నారే. ఇతర రాష్ట్రాలలో ఏ విధంగా రేషన్ కార్డులు ఇస్తున్నారో ఆ విధంగా మేము కూడా వాటిని పరిశీలన చేసి ఇస్తాము, దరఖాస్తులు స్వీకరిస్తామని అంటున్నారే. ఒక రాష్ట్రానికి ఉన్న సంబంధం ఇంకొక రాష్ట్రానికి ఏమైనా సంబంధం ఉంటుందా? అక్కడ ఉన్న స్థితిగతులను పట్టుకొని అక్కడ ఇవ్వాల్సింది అక్కడ ఉంటుంది, ఎవరి స్థితిగతులు ఎట్లున్నాయి అనేది నిర్ణయానికి తీసుకొని ఒక రాష్ట్రానికి సంబంధించిన విధానాలు వేరే ఉంటాయి, ఇంకో విధానాలు వేరే ఉంటాయి. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో చూసుకుంటే మన్ను మరి నువ్వు ఇతర రాష్ట్రాల గురించి ఆలోచించి రేషన్ కార్డులు ఇస్తాము, అక్కడ లక్షల్లోపు ఉన్నవారికే రేషన్ కార్డులు ఇవ్వడం అంటూ జరుగుతుందని తమిళనాడు పేరు చెప్తూ లక్ష ఇరవై వేల రూపాయలు ఆదాయం ఉన్నవారికి మాత్రమే రేషన్ కార్డులు శాంక్షన్ అవుతున్నాయి ఇతర రాష్ట్రాల్లోని కా కర్ణాటక, మహారాష్ట్ర పేర్లను చెప్తూ నువ్వు స్పీచ్ ఇస్తుంటే, మరి పక్క రాష్ట్రం ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో మీకంటే వెనకసిరి గెలిచిన నారా చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉన్నది, అక్కడ పింఛన్లు ఎలా ఇస్తున్నారు? వెంటనే మీరు పింఛన్లు పెంచి ఇవ్వాల్సిందిగా ఉండాలి కదా. మీకు అదే పక్క రాష్ట్రాలను చూసుకొని ఎక్కడ ఉన్న ఉన్న రేషన్ కార్డులు ఎక్కడ ఊరవి కాలే, వీళ్లకు ఆదాయము ఉన్నది లక్ష యాభై వేలకు ఎక్కువగానే ఆదాయం ఉన్నది, ఇది ముందటికి తీసుకొచ్చి ఉన్న ఉన్న రేషన్లను తగ్గించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉన్నది. మరి పక్క రాష్ట్రంలో పెన్షన్లు పెంచిస్తున్నారు, మరి మీకెందుకు ఆ సోయి లేదని అడుగుతున్నారు ప్రజలు. మీరు పాలనలోకి వచ్చి ఈ విధంగా ప్రజలను, రాష్ట్ర ప్రజలను ఈ విధంగా నమ్మబలికించి ఓట్లే ఎంచుకొని వాళ్ళను మరిచి ప్రజలు అనుకుంటాళ్ళు మీ పాలన, కాంగ్రెస్ పాలన కంపు కొడుతుంది, కంపు కొడుతుంది, గలీజ్ అవుతుంది. గలీజు రాష్ట్రాల్లో ఉన్న తెలంగాణలో గలీజు కొడుతుంది అని ప్రజలు అనుకుంటున్నారు. మీరు ముసిముసిలు నవ్వులు నవ్వుకుంటా మీరు చేసే విధానాలను ప్రజలకు నచ్చని విధంగా చేసుకుంటా మీరు ఎందుకు పాలిస్తున్నట్టు ప్రజల కన్నీటిని మూటగట్టుకుంటున్నావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక మీదటైనా సరైన విధంగా దశ దిశ అనేది చూసుకొని మీరు చెప్పిన విధంగా ఆరు గ్యారంటీలలో భాగంగా ఈ రేషన్ కార్డులు వెనువెంటనే శాంక్షన్ చేసి ఆ తర్వాత పింఛన్లను పెంచి కొత్త పెన్షన్లను ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే పాపం అనేది పెరుగు ఏ విధంగా పెరుగుతుందో మీ పాలన దరిద్రం అనేది ఆ విధంగా పెరుగుతుంది తెలంగాణలో. దాన్ని మీరు మీకు మీరుగా పెంచుకున్న విధంగానే మీకు మీరుగా తుంచుకొని సరైన విధంగా పాలన చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ప్రజలారా, ఇప్పటికైనా రేషన్ కార్డుల గురించి ఎదురుచూస్తున్న వారు మీ రెసిడెన్సీ సర్టిఫికెటు ప్లస్ ఆదాయంకు సంబంధించిన సర్టిఫికెట్లను ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఎందుకంటే పాత పడ్డ సర్టిఫికెట్లు ఏమాత్రము పని చేయవు. కొత్త సర్టిఫికెట్లు కొత్తగా మీరు దరఖాస్తు చేసుకొని వారం రోజులల్లా కొత్త సర్టిఫికెట్లు తీసుకొని ఉండండి. ఎందుకంటే రేషన్ కార్డులు వస్తాయి, ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నట్టు తెలుస్తుంది. రేపటి ఇరవయో తారీఖు నాడు కేబినెట్ మీటింగ్లో మళ్ళీ తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. కాకపోతే ఇది ఇక మాట్లాడుకుందాము, ఇంకా మాట్లాడుకునేది చాలా ఉన్నది. కానీ తీసుకొని అయితే పెట్టుకోండి. కొత్తగా కొత్త రెసిడెన్సీను ఈ ఆదాయం సర్టిఫికెట్లు కొత్తగా అప్డేట్ చేసుకొని ఈ ఈ నెల రోజులలో తీసుకొని పెట్టుకోండి. మీకు ఎందుకంటే మళ్ళీ పాత కార్డ్ పాతకు వాటికి సంబంధించినవి పని చేయవని మళ్ళీ ఒక మెలిక పెట్టవచ్చును ప్రభుత్వము. ఎందుకంటే అది గత సంవత్సరం సర్టిఫికెట్లు అవి పని చేయయి, ఒక ఆరు నెలల కింద సర్టిఫికెట్లు అవి పని చేయవని మళ్ళీ మొండికేసే విధంగానే ఉన్నది. కొత్తగా తీసుకోండి, కొత్తగా తీసుకొని పెట్టుకోండి. ఈ అక్టోబర్లో ఖచ్చితంగా లాస్ట్ వరకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ నమ్మే ప్రయత్నం అయితే ప్రజలకైతే నమ్మే విధంగానైతే లేదు అనేది కూడా వాస్తవము. ఎందుకంటే ఎన్నోసార్లు చెప్తున్నారు, కొసకచ్చ వరకు ఏదో మళ్ళీ ఇంకేదో ముంగటేసుకుంటాళ్ళు, ఈ ఫైళ్ళు పక్క పడతాళ్ళు, కొత్త ఫైల్ ఏదో అందుకుంటాళ్ళు, మళ్ళీ దాన్ని అందులోకి గెలుకుతాళ్ళు ఇళ్ళకి గెలుకుతాళ్ళు, ఏదో ఒకటి అయితలేదు, ఏదో ఒకటి చేస్తున్నారనేది అందరికీ ఎరికే. కానీ మన ప్రయత్నం మనం చేసుకోవాలి. మీరు చేసే ప్రయత్నము ఇవి. కొత్తగా మీరు సర్టిఫికెట్లు మాత్రం తీసుకొని పెట్టండి. అలాగే ఆధార్ కార్డు కూడా అప్డేట్, కొత్త వెర్షన్లో అప్డేట్ అయ్యి తీసుకొని ఉండండి. ఎవరైనా తీసుకోకుండా మాత్రం మళ్ళీ మోసపూరితమైన వారం మీరు చేసుకు మీకు మీరే చేసుకున్నట్టు అవుతుంది. తీసుకొని పెట్టుకోండి. Okay, right.